World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మీరు స్మోకింగ్ చేస్తున్నారా? స్టెరాయిడ్స్ని ఎక్కువగా తీసుకుంటున్నారా? అయితే మీకు భవిష్యత్తులో తుంటి ఎముక ప్రాబ్లం రావచ్చు. ఈ పాటికే వచ్చి కూడా ఉండొచ్చు. వచ్చినా కూడా అక్కడ ఏం జరుగుతుంది, అసలు రక్త ప్రసరణ కంప్లీట్గా మన బాడీలో అంతా అయ్యి అక్కడ ఆగిపోవడానికి కారణం ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మనోజ్, ఆర్థో సర్జన్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. డాక్టర్, మనకి ఇప్పుడు మన నేను చెప్పాను స్టెరాయిడ్స్ తీసుకోవటం వల్ల కానీ, అలాగే మనం స్మోకింగ్ చేయటం వల్ల కానీ, డ్రగ్స్ ఈ మధ్య కల్చర్ ఎక్కువైపోయింది దాని వల్ల కానీ మనకి ఎముకల్లో పటుత్వం పోయి ఎముకలకి రక్త ప్రసరణ జరగకపోవడం అనేది ఇప్పుడు కామన్ గా చూస్తున్నాం.
స్మోకింగ్.
అసలు ఇది ఎందుకు జరుగుతుంది, అది దానికి మెయిన్ రీజన్ ఏంటి? ఇవి ఒకటే రీజనా లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉంటాయంటారా?
యాహ్! ఆహ్, చాలా ఎక్కువ మందిలో అంటే ఇప్పుడు ఈ రక్త సరఫరా సరిగ్గా ఎముకకు అందకపోవటం. ఇది ఆహ్, చాలా రకాల కారణాలున్నాయి. యాక్చువల్‌గా కోవిడ్ తర్వాత ఇది చాలా ఆహ్, విరివిగా వింటున్న పేరిది. అంటే చాలా మందిలో మనం చాలా ఇదిగా క్లా క్లారిటీగా వింటున్నాం. అంటే ఏ వాస్కులర్ నెక్రోసిస్ అనేది ఇప్పుడు వందలో ఒక యాభై అరవై మందికి తెలుసు యాక్చువల్‌గా. ఇంతకుముందు రెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ లోపల ఉండేవాళ్ళు వీళ్ళందరూ. అంటే ఎక్కువ మంది వచ్చేటి కాదు. ఎప్పుడో ఎవరికో ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళకు, క్యాన్సర్ పేషెంట్స్‌కో వీళ్ళకో స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు, లేదంటే దానివల్ల వాళ్ళ పెయిన్ తగ్గించడానికి ఇచ్చేవాళ్ళు. దాంతో ఇవి తగ్గేటి. బట్ ఇప్పుడు ఇంతకుముందు పెయిన్ కిల్లర్స్ వాడేవాళ్ళు, ఎక్కువ మంది పెయిన్ కిల్లర్స్ వాడేవాళ్ళు. అండ్ ఈ స్మోకింగ్ అంటే ఆహ్, ఎక్కువగా స్మోక్ చేసేవాళ్ళు మైక్రో సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది. అంటే మన టెర్మినల్ భాగాలు, అంటే మన బాడీలో ఉన్న చివరి ఆఖరి భాగాలు, అంటే కాళ్ళ వేళ్ళు కావచ్చు, చేతుల వేళ్ళు కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, లైక్ ఏదైనా లాస్ట్ భాగాలన్నిటిలో ఇవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట.
అంటే లాస్ట్కి వెళ్ళే భాగాలు
సో అంటే సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు అక్కడ సర్క్యులేషన్ ఆగిపోయి నెక్రోసిస్ అనేది రావడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా చూస్తాం.
ఓకే.
అలాగే మన బోన్స్లో కూడా చివరి ఆఖరి భాగాల్లాగా బోన్ హెడ్స్ కానీ, అంటే హిప్ లోపల అయితే హిప్ హెడ్స్ కానీ, సో ఇవి ఎప్పుడైతే సర్క్యులేషన్ అయిపోతాయో దాన్ని ఏ వాస్కులర్ నెక్రోసిస్ అంటారు. ఇది ఇంతకు ముందు రోజుల్లో ఎక్సర్సైజ్ చేయకపోయినా వచ్చేవాళ్ళు, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోయిన వాళ్ళు కూడా కొంత రావడానికి అవకాశం ఒకటి ఉండేది. లేదా ఎక్కడైనా పడినప్పుడు, అంటే తెలియకుండా ఎక్కడో ఒక చిన్న ఇంజురీ జరిగింది, అప్పుడు కూడా డ్యామేజ్ అవ్వడానికి కారణం ఉండి వచ్చేది. సో ఇలా చాలా కారణాలు ఉన్నాయి. ఫీవర్ వచ్చినప్పుడు కానీ చాలా రకాలుగా మైక్రో సర్క్యులేషన్ ఆగిపోయినప్పుడల్లా ఇది వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది. సో అసలు ఎలా వస్తుంది, అసలు హిప్ భాగంలో, ఇది హిప్ భాగం. సో ఈ భాగంలో ఈ మామూలు హిప్ జాయింట్ లోపల బాల్ ఇలా ఉంటుంది. ఈ బాల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని ఒక హాఫ్ భాగంగా, అంటే ఈ మీరు చూస్తున్న ఈ భాగాన్ని హాఫ్గా కట్ చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉండాలి. So ఇలా ఉంటే ఇది చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
సో ఇలా ఉండాల్సిన బోన్ మీకు లోపల ఏవాస్కులర్ నెక్రోసిస్ వచ్చిన తర్వాత ఈ విధంగా అవుతుంది, ఈ విధంగా బ్లాక్ అయిపోతుంది. అంటే లోపల సర్క్యులేషన్ జరగనప్పుడు, ఆ దానికి సరఫరా జరగనప్పుడు అది డెడ్ బోన్ అయిపోతుంది. డెడ్ బోన్ అయినప్పుడు బోన్కు ఉండాల్సిన స్ట్రెంగ్త్ కానీ స్ట్రక్చర్ కానీ కోల్పోతుంది.
ఓకే.
మీరు అన్నట్టుగా పటుత్వం కోల్పోవడం. ఒకవేళ పటుత్వం కోల్పోయింది అనుకోండి, దీనికి ఉండాల్సిన షేప్ కానీ స్ట్రక్చర్ కానీ మెయింటైన్ అవ్వదు, అంటే కొలాప్స్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇది కొలాప్స్ అయిపోతుందో దీని యొక్క స్ట్రక్చర్ పోయినప్పుడు ఇది మళ్ళీ రీప్లేస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇనిషియల్ స్టేజెస్లో ఒకవేళ ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజెస్లోనే దీన్ని గుర్తించగలిగితే వాళ్ళకి ఇలాంటి చిన్న సర్జరీస్, అంటే మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఎక్కడైతే మీకు డ్యామేజ్ అయిందో, ఈ విధంగా ఈ విధంగా ఎక్కడైతే డ్యామేజ్ అయిందో దాన్ని ఈ విధంగా కట్ చేసి, అంటే
కంప్లీట్గా దాన్ని ఏదైతే పాడైన భాగాన్ని తీసేసి మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాం.
ఈ ఈ భాగాన్ని కంప్లీట్గా తీసి దీంట్లో మళ్ళీ బోన్ గ్రాఫ్ట్ పెట్టి ఈ ప్లాస్మా కానీ ఇది కానీ ఇచ్చి దాన్ని రీజనరేట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని చేయటం వల్ల చాలా వరకు ఈ ప్రాబ్లం అనేది కొంచెం క్లియర్ అవుతుంది ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజెస్లో వరకు.
ఓకే.
అది కూడా సెకండ్ స్టేజెస్లో ఇప్పుడు వెళ్తున్న వాళ్ళందరూ థర్డ్ స్టేజ్కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. So third stage and fourth stage అంటే ఖచ్చితంగా వాళ్ళకి రీప్లేస్మెంట్కి వెళ్ళాలని. సో రీప్లేస్మెంట్ అనేది లాస్ట్ ఆప్షన్. సో దానికి ముందు దాకా ఇలాంటి చిన్న చిన్న ఇది చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఏవాస్కులర్ అనేది మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇంజురీస్ జరిగినప్పుడు కానీ, లేదంటే స్మోకింగ్ అప్పుడు కానీ, లేదంటే ఈ యాక్సిడెంట్స్ అప్పుడు కానీ, లేదంటే ఒక మనకు తెలియకుండా ఏదైనా ఒక బరువు ఎత్తాం, ఒక్క దగ్గర ఎక్కువ లోడ్ పడి ఒక్కసారి నొప్పి అనిపించింది, అలాంటప్పుడు కూడా ఎముక నలిగేదానికి అవకాశం ఉంటుంది. అక్కడ సర్క్యులేషన్ జరగకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ముఖ్యంగా చాలా మందిలో చూసేవాళ్ళు స్మోకింగ్ కానీ, స్టెరాయిడ్ ఇండ్యూస్డ్ స్టెరాయిడ్ ఇండ్యూస్డ్ అంటే those who are bedridden for a long time, అంటే బెడ్లోనే చాలా లాంగ్ టైం ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, స్టెరాయిడ్స్ తీసుకునే వాళ్ళు, ఈ సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది. అసలు ఎక్సర్సైజే చేయలేదు, బాడీ అంతా కంప్లీట్గా ఒకే చోట కూర్చోంటున్నాం, వాళ్ళకి కూడా ఏవాస్కులర్ నెక్రోసిస్ రావడానికి ఛాన్సెస్ ఉంది.
అయితే ఇది వచ్చింది అని చెప్పడానికి పెయిన్ కానీ లేకపోతే ఇంకా ఏమైనా సిమ్టమ్స్, వాపు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
ఫస్ట్ ఇనిషియల్ స్టేజెస్లో అంటే ఫస్ట్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ వాళ్ళు ఏం ఇది దేని మీద మాకు ఓపీడీకి అంటే అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్కి వచ్చేటప్పుడు ఏం చెప్తారంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది, తుంటిలో కూడా నొప్పి స్టార్ట్ అయింది అని వస్తారు యాక్చువల్గా. ఎందుకంటే ఫస్ట్ హిప్ పెయిన్ స్టార్ట్ అవ్వగానే స్టిఫ్నెస్ బ్యాక్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వెనక ఎప్పుడైతే నొప్పి నొప్పి
దాని మీద పడుతోంది భారం అంతా, వెన్నుముక మీద పడుతుంది.
సో వాళ్ళు ఏమంటారంటే వెన్నెముక చాలా నొప్పిగా ఉంది అని వస్తారు, ఆ స్పాజంతో వస్తారు. మేజర్ కంప్లైంట్ బ్యాక్ పెయిన్ గురించి చెప్తుంటారు.
ఓకే.
సో ఒక్కసారి మనం ఎక్స్రేస్ కానీ లేదంటే స్కాన్స్ చేసి చూసినప్పుడు దాంట్లో ఈ నెక్రోసిస్ అనేది తెల్లగా ఒక చిన్న భాగంలాగా ఎక్స్రేలో కనపడుతుంది. ఇంకా క్లియర్గా కనపడటానికి ఎంఆర్ఐ స్కాన్స్ ఎంఆర్ఐ స్కాన్స్ దాంట్లో చాలా క్లారిటీగా ఇంత భాగం బోన్ డ్యామేజ్ అయిందని చాలా క్లియర్గా చెప్తున్నాం.
ఓకే.
సో ఈ భాగాలు ఎంత డ్యామేజ్ అయ్యాయి అనేది ఇనిషియల్ స్టేజెస్లో వస్తుంది. కానీ వాళ్ళు ఫస్ట్ స్టేజ్లోనే స్టార్ట్ అవుతుంది, నొప్పి స్టార్ట్ అవుతుంది. సెకండ్ స్టేజ్లో నడవలేని పరిస్థితి ఉంటుంది. థర్డ్ స్టేజ్లో కాలు పెట్టి కాలు ఎత్తడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఫోర్త్ స్టేజ్ అయితే అసలు స్ట్రక్ అయిపోతుంది. అంటే జాయింట్ ఈ రౌండ్ భాగంలో ఉండి ఇలా మూవ్మెంట్ అవ్వాల్సిన జాయింట్ కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్.
కొలాప్స్ అయిపోయినప్పుడు మూవ్ అవ్వదు.
హ్మ్.
ఇంకా ఆ బోన్ అనేది అక్కడ స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిన తర్వాత కాలు ఇలా జరపటానికి ఇలా జరపటానికి కూడా రాదు.
నడవడాని జరపటానికి కానీ
సో అప్పుడు చాలా తీవ్రంగా నొప్పి ఉంటుంది, చాలా ఎక్కువగా ఆ పెయిన్ ఉంటుంది. అది అది లాస్ట్ స్టేజ్ అంటాం. ఆ స్టేజ్లో వచ్చిన వాళ్ళకి రీప్లేస్మెంట్ చాలా ఫాస్ట్గా ఖచ్చితంగా తొందరగా చేసి తొందరగా నడిపించాలంట.
ఓకే.
ఎందుకంటే అలాంటిగా అలాగే ఫిక్స్ అయిపోయింది అనుకోండి జాయింట్, సో నడవలేని పరిస్థితి ఉంటుంది. చుట్టూ కండరాలు కూడా ఫిక్స్ అయిపోతాయి అదే పొజిషన్.
హ్మ్.
మామూలుగా కండరాలన్నిటికీ నేను చెయ్యి ఇలా మూవ్ చేస్తున్నానంటే ఒక కండరం లోపలికి వెళ్తుంది, ఒక కండరం స్ట్రెచ్ అవుతుంది.
అవును.
అలాగా తొడ భాగాల్లో కానీ దీంట్లో కానీ అన్నింటిలోనూ మజిల్స్ అనేటివి స్ట్రెచ్ అవుతూ పోతుంటాయి. ఆ స్ట్రెచబిలిటీ పోతుంది, ఒకే భాగంలో ఫిక్స్ అయిపోతాయి. సో ఫిక్స్ అవటం వల్ల వాళ్ళకి ఇంకా హిప్ జాయింట్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండి డిలే చేసే కొద్దీ ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతుంటాయి.
ఓకే. సో ఇవి ఆహ్, ఇప్పుడు నార్మల్లీ ఆహ్, స్టెరాయిడ్స్ తీసుకునే వాళ్ళలోని డ్రగ్స్ కానీ స్మోకింగ్లో ఇలాంటి వాళ్ళలో కాకుండా నార్మల్ పీపుల్లో వచ్చే, అంటే ఏ ఏజ్ గ్రూపుల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు?
అది చిన్న పిల్లలు అంటే నైన్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము.
ఓ
అరౌండ్ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ కూడా చూస్తున్నాం యాక్చువల్గా చాలా మందిలో. ఇది
ఇది అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలంటారు?
రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఎంతో కొంత భాగం వాళ్ళు రోజులో ఎక్సర్సైజ్ చేసుకుంటూ అన్ని భాగాలకి సర్క్యులేషన్ అయ్యేటట్టు చూసుకుంటూ రావటం, ప్లస్ ఇంజురీస్, ఎక్కడో ఒక చిన్న ఇంజురీ జరిగినప్పుడు దాన్ని మనం కరెక్ట్ టైంలో దాన్ని గుర్తించి డాక్టర్ గారికి చెప్పడం. దానివల్ల ఏమవుతుందంటే ఓకే ఇక్కడ ఇంజురీ అయింది, దీనికి కొంచెం మీరు రెస్ట్ ఇనిషియల్గా రెస్ట్ తీసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ సర్క్యులేట్ చేసుకోవడానికి చేయాలని చెప్తారు. సో ఇది ఫాలో అవ్వటం. ఇది ముందే గుర్తించి ఫాలో కాకపోతే మాత్రం ఇది టెర్మినల్ స్టేజ్కి లీడ్ అయ్యేదానికి అవకాశం ఉంది. చిన్న నొప్పే కదా అనేసి హిప్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఆ చిన్న నొప్పి రీప్లేస్మెంట్ దాకా వస్తుంది. అంటే మన భాగ మన భాగంలో ఉన్న మన బోన్ని రీప్లేస్ చేసి కృత్రిమ హిప్ని పెట్ట ఎక్కువగా ఉంది.
బోన్ని పెట్టించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Okay doctor, thank you, thank you very much.